ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై. లలితా మాతకు. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
31, 32 శ్లోకాలు అందరం కలిసి చదువుదాం. మొదలు పెడదాం. చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తత్ సిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వన్నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. శివశక్తిః కామః క్షితిరధర విసీత కిరణః స్మరో హంసశక్రస్తదనను చ పరమారహరయః హ్యమీ హృల్లేఖాభిస్తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. 33, 34, 35 శ్లోకాలు చెప్పుకుందాం. ఇక్కడ 33వ శ్లోకంలో అంటే విద్యలలో చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ మనకి ఏంటంటే ఇప్పుడు మనం లక్ష్మీ సహస్రనామ స్తోత్రం, లేకపోతే లలిత సహస్రనామం, ఇలా అమ్మవార్లకు సంబంధించినవి రకరకాల ప్రయోజనాలలో మనం చేసుకుంటూ ఉంటాం. అంటే మనకి ఆర్థికంగా కలిసి రావాలనో, ఆరోగ్యం కొరకనో, లేకపోతే కుటుంబ సమస్యలు తీరడానికి ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. దీంట్లో కామరాజ విద్య అనేటటువంటిది అంటే ఐశ్వర్యం కావాల్సినటువంటి వారు ఏ బీజాక్షరంతో అమ్మను సేవిస్తారు. అలాగే మనకి కామం అంటే ఏంటి? కోరిక. ఏ కోరికైనా నెరవేరాలంటే ఏ బీజంతో అమ్మవారిని ప్రార్థిస్తారు అనేది శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో మనకు తెలియజేశారు. ముందుగా శ్లోకం చెప్తాను, ఒకసారి చూడండి, చదువుతాను. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణి గుణ నిబద్ధాక్ష వలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతి శతైః. మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణి గుణ నిబద్ధాక్ష వలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతి శతైః. ఇక్కడ దీంట్లో ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే ఆది అంతము అంటే మొదలు చివర అంతా కూడా అమ్మయే, నిత్య స్వరూపిణి. అమ్మ యొక్క మొట్టమొదటిగా మన కోరికను తీర్చేటటువంటి బీజం ఏంటంటే క్లీం అన్నమాట. అది భువనేశ్వరి అమ్మవారికి సంబంధించిన బీజము హ్రీం, లక్ష్మీ బీజము శ్రీం అన్నమాట. ఈ బీజాలన్నింటినీ మనం అంటే వీటికి కొన్ని నియమాలు ఉంటాయి బీజాక్షరాలు చదవాలంటే. వీటిని యోగీశ్వరులు చింతామణులు అనే రత్నాలతో కూర్చబడిన అక్షమాలికలను హృదయ అంటే హస్తాలయందు ధరించి శివాగ్ని అనే పేరు పొందిన స్వాదిష్టాగ్నియందు కామధేను యొక్క నేతిధారలతో నిన్ను హృదయ కమలంలో నిలుపుకొని హోమం చేస్తూ నిన్ను సంతృప్తిపరుస్తూ నిన్ను సేవిస్తున్నారు తల్లి అని అన్నమాట. అంటే ఇక్కడ కామధేను అంటే ఏంటి? మన కామధేనువు కల్పవృక్షము అంటాం. అంటే కోరిన కోరికలు తీర్చేటటువంటి వారన్నమాట. ఆ ఆవు యొక్క ఆవు నెయ్యితో హోమం చేస్తారు. ఏదైనా సరే ఏ దేవతనైనా తృప్తిపరచాలంటే ఆ దేవతకు సంబంధించిన బీజాక్షరాలు జపం చేసి హోమం చేసినట్లయితే ఆవు నెయ్యితో హోమం చేస్తే ఆ అమ్మ తృప్తి పడుతుంది అనమాట. ఇది తెలిసినటువంటి వారు యోగీశ్వరులు ఇలా నిన్ను ఈ విధంగా పూజించి లబ్ధి పొందుతున్నారు తల్లి అనేటటువంటి అర్థం అన్నమాట. స్మరం యోనిం లక్ష్మీం
స్మరం యోనిం లక్ష్మీం స్మరం యోనిం లక్ష్మీం
మళ్ళీ త్రితయమిదమాదౌ తవ మనోః త్రితయమిద
త్రితయమిదమాదౌ తవ మనోః త్రితయమిదమాదౌ తవ మనోః
మళ్ళీ త్రితయమిదమాదౌ తవ మనోః. ఇప్పుడు కలిపి
త్రితయమిదమాదౌ తవ మనోః.
మళ్ళీ
త్రితయమిదమాదౌ తవ మనోః.
మొత్తం కలిపి చెప్పండి.
స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః.
మళ్ళీ
స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః.
అక్కడ ఆపకుండా చదవాలి. త్రితయమిదమాదౌ తవ మనోః, అనుమానం లేకుండా వెళ్ళిపోవాలి. నిధాయైకే నిత్యే.
నిధాయైకే నిత్యే.
మళ్ళీ.
నిధాయైకే నిత్యే.
నిరవధి.
నిరవధి నిరవధి.
మహాభోగరసికాః.
మహాభోగరసికాః. మహాభోగరసికాః.
నిరవధి మహాభోగరసికాః.
నిరవధి మహాభోగరసికాః. నిరవధి మహాభోగరసికాః.
మొత్తం కలిపి చదవండి.
నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః.
మళ్ళీ.
నిధాయైకే
ఏకే ఏకే కాదమ్మా, నిధాయైకే.
నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః.
భజంతి త్వాం.
భజంతి త్వాం. భజంతి త్వాం.
చింతామణి.
చింతామణి చింతామణి.
గుణ నిబద్ధాక్ష వలయాః.
గుణనిబద్ధాక్షవలయాః.
మళ్ళీ.
గుణనిబద్ధాక్షవలయాః.
చింతామణి గుణ నిబద్ధాక్ష వలయాః.
చింతామణి గుణనిబద్ధాక్షవలయాః. చింతామణి గుణనిబద్ధాక్షవలయాః.
కలిపి చదవండి.
భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయాః.
మళ్ళీ.
భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయాః.
శివాజ్ఞౌ.
శివాగ్నౌ శివాగ్నౌ.
జుహ్వంత.
జుహ్వంత జుహ్వంత.
సురభి.
సురభి సురభి.
ఘృతధారాహుతి శతైః.
ఘృతధారాహుతి శతైః.
మళ్ళీ.
ఘృతధారాహుతి శతైః.
సురభి ఘృతధారాహుతి శతైః.
సురభిఘృతధారాహుతి శతైః. సురభిఘృతధారాహుతి శతైః.
మొత్తం కలిపి చదవండి. శివ
శివాగ్నౌ జుహ్వంత సురభిఘృతధారాహుతి శతైః.
మళ్ళీ.
శివాగ్నౌ
శివాగ్నౌ జుహ్వ
శివాగ్నౌ జుహ్వంత సురభిఘృతధారాహుతి శతైః.
మొత్తం కలిపి చదవండి, మొత్తం శ్లోకం. స్మరం యోనిం.
యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః. నిధాయేకే నిత్యే నిరవధి మహాభోగరసికాః. భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయాః. శివాగ్నౌ జుహ్వంత సురభిఘృతధారాహుతి శతైః.
34వ శ్లోకం చదవండి. 34 చెప్పుకుందాం.
ఈ శ్లోకంలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఉభయులు కాదు. ఉభయులు అంటే ఏంటి? ఇద్దరు కాదు, ఇద్దరూ కలిసి ఒకటే అనేటటువంటి భావాన్ని మనకి శంకరుల వారు దీనిలో తెలియజేశారు. శరీరత్వం శంభోః శశిమిహిర వక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతః శేషః శేషీత్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానంద పరయోః. మళ్ళీ ఒకసారి. శరీరత్వం శంభోః శశిమిహిర వక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతః శేషః శేషీత్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానంద పరయోః. ఇక్కడ ఈ శ్లోకంలో ఈ అంటే మనం మొన్న 2-3 శ్లోకాల్లో కూడా వచ్చింది ఏంటి, ఇక్కడ మనం అమ్మని కానీ ఈశ్వరుని కానీ లౌకికమైన అర్థాలతో చూడకూడదు. ఇక్కడ సూర్యచంద్రులను స్తనములుగా కలిగినటువంటి శరీరంతో కలిగి అందరికీ ఆ అమృతమైనటువంటి ఆహారాన్ని అందించేటటువంటి తల్లి, ఈ ఆనంద భైరవుని నీ దేహముగా నేను భావిస్తున్నాను అని చెప్తున్నారనమాట. ఇక్కడ శివశక్తులకు అంటే శివుడు శక్తి, దేవి శివునికి శరీరము, శివుడు దేవికి శరీరము అనేటటువంటిది ఇక్కడ వివరించడం జరిగిందనమాట. శివుడు శుద్ధసత్వ స్వరూపుడు, శక్తి స్వరూపిణి అయిన దేవి శివునిలో ప్రవేశించి సృష్టి చేయాలి అనేటటువంటి సంకల్పాన్ని కలిగించినటువంటి స్పందన తత్వము. శక్తితో కూడినచో శివుడు కదలనైనా కదలలేడు, కూడనిచో. ఈ విధంగా శివుడు శరీరము కాగా ఆ శరీరంలో ఉండే ఆత్మయే దేవి అయినది. అందువలన శివుడు దేవికి శరీరము అయినాడు. ఈ విధముగా శివ శివులు పరస్పరము ఐక్యముగా ఉన్నారు. ఇదే అర్థం మనకు సౌందర్య లహరిలో ఏ శ్లోకంలో వచ్చింది చెప్పండి? మొట్టమొదటి శ్లోకం అదే కదా, అవునా? అదే అర్థం దగ్గరగా ఇది అన్నమాట. అర్థమైంది కదా? శరీరం త్వం శంభోః.
శరీరత్వం శంభోః.
శరీరం సున్నా.
శరీరం త్వం శంభో.
మళ్ళీ
శరీరం త్వం శంభోః.
శశిమిహిర
శశిమిహిర శశిమిహిర
వక్షోరుహయుగం.
వక్షోరుహయుగం. వక్షోరుహయుగం.
శశిమిహిర వక్షోరుహయుగం. మిహిర శశిమిహిర.
వక్షోరుహయుగం.
మళ్ళీ ఒకసారి
శశిమిహిర వక్షోరుహయుగం.
మొత్తం కలిపి చదవండి.
శరీరం త్వం శంభో శశిమిహిర వక్షోరుహయుగం.
తవాత్మానం మన్యే.
తవాత్మానం మన్యే తవాత్మానం మన్యే భగవతి
భగవతి నవాత్మానమనఘం
నవాత్మానమనఘం నవాత్మానమనఘం
భగవతి నవాత్మానమనఘం
భగవతి నవాత్మానమనఘం భగవతి నవాత్మానమనఘం.
మొత్తం కలిపి చదవండి.
నవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం.
మళ్ళీ
తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం.
అతః శేషః
అతః శేషః అతః శేషః శేషీ శేషీ
మళ్ళీ శేషీ యయముభయ సాధారణతయా
యయముభయ సాధారణతయా యయముభయ సాధారణతయా
మళ్ళీ అతః శేషః శేషీత్యయముభయ సాధారణతయా
అతః శేషః శేషీ యయముభయ సాధారణతయా అతః శేషః శేషీ యయముభయ సాధారణతయా
మళ్ళీ స్థితః సంబంధో వాం
స్థితః సంబంధో వాం
సంబంధో వాం మళ్ళీ
స్థితః సంబంధో వాం
స్థితః స్థితః విసర్గలు పెట్టుకో. స్థితః సంబంధో వాం
స్థితః సంబంధో వాం స్థితః సంబంధో వాం
మళ్ళీ సమరస పరానంద పరయోః
సమరస పరానంద పరయోః
పరానంద పరయోః
సమరస పరానంద పరయోః.
మొత్తం కలిపి చదవండి.
స్థితః సంబంధో వాం సమరస పరానంద పరయోః.
మళ్ళీ
స్థితః సంబంధో వాం సమరస పరానంద పరయోః.
శ్లోకం మొత్తం చదవండి. శరీరం
త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం. అతః శేషః శేషీ త్యయముభయ
త్యయముభయ
త్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస
నంద పరయోః. చదవగలరు కదా? ఇంకోసారి చెప్తా, చదువుతారుగా? ఇంకొకసారి చూడండి, నేను చదువుతా. శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం. అతః శేషః శేషీత్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానంద పరయోః. తర్వాత 35వ శ్లోకం. ఈ శ్లోకం ద్వారా శంకరాచార్యులు వారు మనకి ఏం చెప్పదలుచుకున్నారంటే, పంచభూతములు అంటాం కదా, ఏమేం చెప్పండి?
గాలి, నీరు,
గాలి, నీరు, ఆకాశము, అగ్ని, వాయువు,
అగ్ని, వాయువు.
అంటే నీరు వేరు జలం వేరా?
చెప్పండి. గాలి, నీరు, భూమి, ఆకాశము, నిప్పు. ఈ 5 మనం ఏమంటాం? పంచభూతములు అంటాం. మనము ఓం నమ శివాయ అనేది కూడా పంచభూతాత్మకమైందని చెప్పుకున్నాం, గుర్తుందా? మర్చిపోయారా? ఈ మన తర్వాత మనకి ప్రతి ఒక్కరికి మనస్సు ఉంటుంది కదా, ఆత్మ మనస్సు అంటాం కదా. మనస్సు పంచభూతములు అనేటటువంటి 6 తత్వములు కూడా శ్రీదేవి ఎందే ఉన్నాయి, అమ్మవారి ఎందే ఐక్యమై ఉన్నాయి అని మనకి చెప్పదలుచుకున్నారనమాట. ఒకసారి శ్లోకం చూడండి. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బివృషే. ఇంకొకసారి చూడండి. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. ఇక్కడ మనకి ఈ పంచభూతములు మనస్సు అంతా కూడా అమ్మే నిండి ఉంది అని చెప్పుకున్నాం కదా. ఓ దేవి పార్వతి అమ్మ, ఆజ్ఞాచక్రమునందు కల మనస్తత్వము నీవే. విశుద్ధ మనం చెప్పుకున్నాం కదా, మనకి మొత్తం శరీరంలో 6 చక్రాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. విశుద్ధ చక్రమునందు గల ఆకాశతత్వము నీవే, అనాహత చక్రమునందు గల వాయుతత్వము నీవే, స్వాధిష్టాన చక్రమునందు ఉన్న అగ్నితత్వము నీవే, మణిపూరక చక్రమునందు ఉన్న జలతత్వము నీవే, మూలాధార చక్రమందున్న పృథ్వీతత్వము నీవే. పృథ్వీ అంటే భూమి అన్నమాట. నీకంటే వేరైనది ఏ కొంచెము కూడా లేదు. నీవే నీ స్వరూపాన్ని ప్రపంచ రూపముగా పరిణమింప చేయడానికై చిచ్చక్తితో కూడిన ఆనంద భైరవుని స్వరూపాన్ని లేదా శివతత్వాన్ని నీవు ధరిస్తున్నావు. మనం ఏం చెప్పుకున్నాం? సహస్రార చక్రంలో అమ్మ ఈశ్వరునితో కూడి ఉంటుంది. మనకి లలితా సహస్రనామాల్లో కూడా వస్తుంది కదా, షట్చక్రో పరిసంస్థిత అని వస్తుంది కదా నామం. అది ఈ శ్లోకం యొక్క అర్థం. అది మనస్త్వం వ్యోమత్వం,
మనస్త్వం వ్యోమత్వం, మనస్త్వం వ్యోమత్వం, మరుదసి మరుదసి,
మళ్ళీ మరుదసి మరుత్సారధిరసి,
మరుత్సారధిరసి,
మరుస్తా గారు కాదు, మరుత్సా.
మరుత్సారధిరసి.
ఉమ్.
మరుత్సారధిరసి.
మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి.
మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి.
మరుత్సారధిరసి. తాకి దీర్ఘం కింద సాగుతుంది కదా, తాని అత్తుగా పలకాలి. అత్త అలా చదవాలి మనం. స్థా అనకూడదు. మనస్త్వం వ్యోమస్త్వం.
మనస్త్వం వ్యోమత్వం.
మళ్ళీ.
మనస్త్వం వ్యోమత్వం.
మరుదసి మరుత్సారధిరసి.
మరుదసి మరుత్సారధిరసి.
మళ్ళీ.
మరుదసి మరుత్సారధిరసి.
త్వమావస్త్వం, సారీ, త్వమాపస్త్వం.
త్వమాపస్త్వం.
మళ్ళీ.
త్వమాపస్త్వం.
భూమిస్త్వయి.
భూమిస్త్వయి. భూమిస్త్వయి.
పరిణతాయాం నహి పరం.
పరిణతాయాం నహి పరం. పరిణతాయాం నహి పరం.
మొత్తం కలిపి చదవండి. త్వమాపస్త్వం
భూమిస్త్వయి పరిణతాయాం.
నాకు దీర్ఘం లేదమ్మా. పరిణతాయాం నహి పరం. నాకు దీర్ఘం లేదమ్మా. పరిణతాయాం నహి పరం. మొత్తం కలిపి చదవండి లైన్ అంతా. త్వమాపస్త్వం.
త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం.
మళ్ళీ.
త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం.
త్వమేవ స్వాత్మానం.
త్వమేవ స్వాత్మానం. త్వమేవ స్వాత్మానం.
పరిణమయితుం.
పరిణమయితుం. పరిణమయితుం.
విశ్వవపుషా.
విశ్వవపుషా. విశ్వవపుషా.
పరిణమయితుం విశ్వవపుషా.
పరిణమయితుం విశ్వవపుషా. పరిణమయితుం విశ్వవపుషా.
ఈ లైన్ మొత్తం చదవండి.
త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా. త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా.
చిదానందాకారం.
చిదానందాకారం. చిదానందాకారం.
శివయువతి భావేన బిభృషే.
శివయువతి భావేన బిభృషే. శివయువతి భావేన బిభృషే.
మొత్తం కలిపి చదవండి.
చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. చిదానందాకారం శివయువతి భావేన బిభృషే.
మొత్తం ఫస్ట్ నుంచి చదవండి. మనస్త్వం
వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి. త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం. త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా. చిదానందాకారం శివయువతి భావేన బిభృషే.
మూడో లైన్ మొదట చదవండి. మొదట్లో చరణం చదవండి. మూడో లైన్ లో ఇందాక త్వమేవ స్మాత్మానం అంటున్నారు. త్వమేవ స్వాత్మానం.
విశ్వవపుష.
విశ్వవపుషా.
ఒకసారి మళ్ళీ నేను చెప్తా చూడండి. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే.